రాష్ట్రంలో ఏ విధంగా రాక్షస పరిపాలన జరుగుతుందో, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేల పేరు మీద రౌడీలని గూండాలని ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో పెట్టి అరాచకాలు సృష్టించి ప్రజలకి మనశ్శాంతి లేకుండా ఈ 5 సంవత్సరాలు కూడా పరిపాలన చేయడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, స్థానికంగా మేము గెలవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఎంతోమంది కోరుకుంటున్నారు. ఈరోజు ఆళ్లగడ్డలో ఇంత భారీ ఎత్తున చేరికలు ఎందుకు జరుగుతున్నాయి అంటే, ఈరోజు ఎమ్మెల్యేగా ఒక్కసారి గెలిచిన తర్వాత వాళ్ళ సొంత కార్యకర్తలని ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు, సొంత కార్యకర్తలకే ఏ విధంగా మర్యాద లేకుండా ఈరోజు పరిపాలన చేస్తున్నారనేది కూడా చాలా స్పష్టంగా అందరికి కూడా కనపడుతుంది. ఇన్ని సంవత్సరాలు గంగులోల కోసము ఎన్నో ఇబ్బందులు పడి కష్టాలు పడి వాళ్ళ వెంట నడిచి ఎప్పుడు కూడా భూమా కుటుంబం ఇంటి గడప కూడా తొక్కని వాళ్ళు కూడా ఈరోజు మళ్ళీ మా నాయకత్వం మీద నమ్మకంతో కృష్ణమూర్తి అన్న లాంటి వాళ్ళు ఎంతోమంది ఈరోజు పార్టీ మారుతున్నారు అంటే దానికి కారణము వాళ్ళు చేసే అరాచకాలు భరించలేక, వాళ్ళు ఏదైతే మర్యాద ఇవ్వకుండా కార్యకర్తలు ఇన్ని సంవత్సరాలు మన కోసం కష్టపడ్డారనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళని పక్కన పెట్టే కార్యక్రమాలు ఈరోజు జరుగుతున్నాయి. గ్రామాలలో ఎక్కడ కూడా పనులు జరగట్లేదు, ఎక్కడ కూడా న్యాయం జరగట్లేదు. మళ్ళీ మా నాయకత్వంలో మేలు జరుగుతుంది, మా నాయకత్వంలో ప్రజలకి మంచి జరుగుతున్న ఒక ఆలోచనతో ఈరోజు వీళ్ళందరూ కూడా పెద్ద మనుషులు పార్టీ మారడం జరుగుతుంది. తప్పకుండా ఏ నమ్మకంతో అయితే ఈరోజు మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంత ఒత్తిడి పెట్టినా మా మీద నమ్మకంతో ఈరోజు మీరు కండువా మార్చుకున్నారో తప్పకుండా ఆ నమ్మకాన్ని కాపాడుకుంటాము, మిమ్మల్ని సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటామని చెప్పి కూడా ఈరోజు కృష్ణమూర్తి అన్నకి వాళ్ళతో పాటు మారిన దాదాపుగా ఒక 50 కుటుంబాలు ఈరోజు నమ్ముకొని వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా నేను మాటిస్తున్నాను. మీరు ఏ నమ్మకంతో అయితే వచ్చినారో ఆ నమ్మకాన్ని కాపాడుకుంటాం, మీ ద్వారా ప్రజలకి మంచి కార్యక్రమాలు జరిగేటట్టుగా మేము చూసుకుంటామని చెప్పి ఈరోజు కండువాలు మార్చుకున్న ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతూ పేరు పేరు మీ అందరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.